ప్రపంచంలో ఉన్న సోదంతా వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే గుడ్లు అప్పగించి చూస్తున్నారు కదా. అదే ధ్యానం గురించి ఏదైనా వీడియో చేస్తే వాటికి వచ్చే వ్యూస్ని చూసి మనుషుల యొక్క మనస్తత్వం, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి ఏంటో అర్థమవుతుంది. మన పురాణాల్లో అంతెందుకు, మనం ప్రతిరోజు పూజ చేసే దేవుడు పటాల్లో కూడా దేవుళ్ళు ధ్యానం చేస్తూ కనిపిస్తున్నారు. మనం దేవుళ్ళుగా కొలుస్తున్న త్రిమూర్తులు, హనుమంతుడు, దత్తాత్రేయులు, దేవదేవతలు, బుద్ధుడు, ఆత్మ సాక్షాత్కారం కలిగిన మరెందరో గురువులు, వీళ్ళందరూ కూడా మనకు చెప్పేది ఒకటే, ధ్యానం చేయడం వలన మాత్రమే మనిషి జన్మకు సార్థకత కలుగుతుంది అని, ఏది మంచి, ఏది చెడు, ఏది తప్పు, ఏది ఒప్పు అనేది నిర్ణయించుకోగలగ ఆత్మశక్తి కలుగుతుంది అని, తద్వారా జీవితాన్ని ఆరోగ్యంగా, విజయవంతంగా, ఉత్తమంగా జీవించొచ్చు అని. వీటన్నింటినీ గ్రహించడం మానేసి ఈ తరం యువత అయితే మనలాంటి సామాన్య మానవులైన క్రికెటర్లని, హీరోలని భగవంతులను చేసి వాళ్ళకు పూజిస్తున్నారు. పూజలు చేయడమే కాకుండా వాళ్ళకు గుడులను కట్టి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మన జీవితంలో నిజమైన జీవితాన్ని జీవించడం చేతగాక అభిమాన హీరోల యాక్టింగ్ని ఫాలో అయిపోతూ జీవితం మొత్తం యాక్ట్ చేస్తూ జీవించేస్తున్నారు. ధ్యానం చేయడం వల్ల శరీరంలో ఉన్న ప్రతి అవయవం కూడా కొత్త శక్తిని పుంజుకొని ఆరోగ్యవంతమైన జీవితాన్ని అద్భుతంగా జీవించవచ్చు. ఇప్పటికైనా యువత సమయాన్ని వృధా చేయకుండా ధ్యానం చేయడం మొదలు పెడితే మీ పిల్లలను, భవిష్యత్తు తరాలను ఈ భూమికి, విశ్వానికి, తోటి ప్రజలకు సహాయం చేసే మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులను తయారు చేసిన వాళ్ళు అవుతారు. ఈ అనంత విశ్వం నుంచి ధారాళంగా కురుస్తున్న ఈ విశ్వశక్తిని ఉపయోగించుకొని ఎన్నో అద్భుతాలను చెయ్యొచ్చు అని మన పురాణాలు, మన పూర్వీకులు, మన గురువులు చెప్తూనే ఉన్నారు. ఇలాంటి ధ్యానాన్ని మనందరం కలిసి సమగ్రంగా వివరించగల గురువు సమక్షంలో చేద్దాం రండి. మరిన్ని వివరాలకు way to moksha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.